పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పుష్ప 2 మూవీ రిలీజ్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజ్‌ను హీరో అల్లు అర్జున్ తండ్రి ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ పరామర్శించారు. కిమ్స్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన శ్రీతేజ్ ప్రస్తుతం ఏషియన్ ట్రాన్స్కేర్ రిహాబిలిటేషన్ కేంద్రంలో చికిత్స పొందుతున్నాడు. అతని ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్న అల్లు అరవింద్ శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. 3-4 రోజుల క్రితం కిమ్స్ ఆసుపత్రి నుంచి శ్రీతేజ్‌ను డిశ్చార్జ్ చేశారు. 15 రోజుల పాటు రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంచనున్నారు. ఈ క్రమంలో అల్లు అరవింద్ రిహాబిలిటేషన్ సెంటర్కు వెళ్లి శ్రీతేజ్‌ను పరామర్శించారు. ఈ సందర్భంగా అతని ఆరోగ్య పరిస్థితిపైన ఆరా తీశారు. శ్రీతేజ్ ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి అల్లు అర్జున్, అల్లు అరవింద్, బన్నీవాసు అతని యోగక్షేమాలను నిరంతరం అడిగి తెలుసుకుంటున్నారు. శ్రీతేజ్ ఆసుపత్రి ఖర్చులతో పాటు అతని కుటుంబానికి హీరో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్, మైత్రి మూవీస్ నిర్మాతలు నవీన్ ఏర్నెని, యలమంచలి రవిశంకర్ ఆర్థిక సహాయం అందించారు. శ్రీతేజ్ పూర్తిగా కోలుకొని సాధారణ స్థితికి చేరే వరకు భవిష్యత్తులో అతనికి ఏ అవసరమైనా అతనికి అతని కుటుంబానికి అండగా ఉంటామని అల్లు అర్జున్ హామీ ఇప్పటికే ఇచ్చారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స నుంచి రిహాబిలిటేషన్ కేంద్రంలో చికిత్స వరకు అల్లు అరవింద్, బన్నీవాసుల ద్వారా శ్రీతేజ్ ఆరోగ్య వివరాలను అల్లు అర్జున్ నిరంతరం తెలుసుకుంటున్నారు. అల్లు అరవింద్ తాజా పరామర్శతో శ్రీతేజ్కు అల్లు కుటుంబం అండగా నిలుస్తోందని మరోసారి స్పష్టమైంది.
Oh,
అది వచ్చిందంటే హాస్పిటల్ ఐసీయూలో we don't know what is day, what is night.
oh,
The uniform treatment నడుస్తుంటుంది. ఇక్కడ nights rest is given a lot and suddenly morning you see lot of activity happening, the brain perceives all that అని.
oh,
సో దాంట్లో కొంచెం ఐ ఓపెనింగ్ పెరుగుతుంది, కాన్షియస్నెస్ పెరుగుతుంది. So then we slowly put him, take him down to therapy hall, ball మీద పడుకోబెట్టి exercises. So this slow gradual process, కానీ results are now days good.
oh. Can he stand అండి?
Growing brain కాబట్టి we are expecting it. అదే మనకి అడల్ట్ బ్రెయిన్ అయితే రికవరీ అనేది కొంచెం ఛాన్సెస్ తక్కువ.
Right.
ఇప్పుడు ఇది ఇంకా అప్కమింగ్ గ్రోయింగ్ బ్రెయిన్ కాబట్టి just 9. So hopefully brain will take new areas and develop. Hope అయితే ఈ లోపల కాంప్లికేషన్స్ రాకుండా we have to prevent.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.